అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యంపై ఉక్కుపాదం మోపుతున్నారు తిరుపతి జిల్లా నాయుడుపేట పోలీసులు. నెల రోజుల వ్యవధిలోనే రెండు చోట్ల అక్రమంగా తరలిస్తున్న లారీలను పట్టుకున్నారు నాయుడుపేట పట్టణ సిఐ బాబీ, అతని టీం. మరి ఇదే క్రమంలో ఈరోజు ఉదయం శ్రీనివాసపురం అండర్ బ్రిడ్జి దగ్గర అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నట్లు సమాచారం రావడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ బాబీ మరియు అతని సిబ్బంది ఒక లారీని అలాగే ఒక బొలెరో వాహనాన్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న ఈ రెండు వాహనాల్ని స్థానిక ఏఎంసీ గోదాముకు తరలించారు. ఈ సందర్భంగా సిఐ బాబీ మాట్లాడుతూ, మాకు అందిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి వెళ్లామని, అక్కడ రేషన్ బియ్యంతో ఉన్న ఒక లారీని, ఒక మరో బొలెరో వాహనాన్ని అదుపులోకి తీసుకున్నామన్నారు. ఇందులో యాభై కేజీల చొప్పున సుమారు తొంభై ఐదు నుంచి వంద బస్తాల వరకు ఉన్నాయని, వీటిని వెయిట్ వేయించి ఎంత విలువ చేస్తాయనేది తదుపరి విచారణలో తెలియజేస్తామన్నారు. ఈ వాహనాల డ్రైవర్లపై కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నాయన్నారు.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఆ, సివిల్ సప్లైస్ రేషన్ బియ్యం అక్రమంగా తరలి తరలిస్తున్నారన్న సమాచారం మేరకు శ్రీనివాసపురం రైల్వే అండర్ పాస్ వద్ద ఆ, వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక లారీలో, అదేవిధంగా ఒక బొలారో క్యాంపర్ వెహికల్లో ఆ, క్యాంపర్ వెహికల్లో నుంచి లోడ్ చేసుకుంటున్నటువంటి రెండు లారీని సీజ్ చేయడం చూడటం జరిగింది. దాంట్లో వాళ్ళని విచారించగా అక్కడ ఇద్దరు డ్రైవర్లు, ఒక క్లీనర్ ఉన్నాడు. వారిని విచారించగా వారు సూళ్లూరుపేట, అదేవిధంగా నాయుడుపేట చుట్టుపక్కల నుంచి బొలారో క్యాంపర్లో పీడిఎస్ రైస్ని సేకరించి దాన్ని లారీలో డంప్ చేసి లారీని ఆ, బయటికి తరలిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. దీని మీద సిఎస్డిటి గారు మేము కంబైన్డ్గా రిపోర్ట్ తీసుకొని దాని మీద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. సుమారు ఈ బస్తాలు యాభై కేజీలు, కొన్ని నలభై కేజీలు ఉన్నాయి. తొంభై నుండి వంద, సుమారు తొంభై ఐదు బస్తాల వరకు ఉన్నాయి. వీటిని వేమెంట్ చేసి సివిల్ సప్లైస్ డీటీ గారికి హ్యాండ్ ఓవర్ చేసి వారు ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేస్తారు. మదనపల్లి వైపు తరలిస్తున్నామని చెప్తున్నారు. డ్రైవర్లు ఇద్దరు మదనపల్లి వాళ్ళు. లారీ డ్రైవర్ మదనపల్లి, ఆ, Bolero driver Naidupeta. Quantity ninety five bags, సుమారు fifty kgs bags ninety five.